Hi friends, welcome to our channel. Hindustan Copper Limited నుంచి మనకు Government of India Corporation Enterprises నుంచి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. నోటిఫికేషన్ యొక్క డేట్కి సంబంధించిన చూసుకున్నట్లయితే ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుందని మెన్షన్ చేశారు. Under training copper project Hindustan Copper Limited apprentice under trai ఇక్కడ ట్రైనింగ్లో కూడా మనకి అప్రెంటిస్ అంటే శాలరీ కూడా మెన్షన్ చే ఇస్తామని మెన్షన్ చేశారు. ఇక్కడ వేకెన్సీస్ దగ్గర చూసుకున్నట్లయితే unreserved S C, S T, B C, O B C అందరికీ వేరువేరుగా వేకెన్సీ అనేది మెన్షన్ చేస్తారు. ఇక్కడ మనకి ఫస్ట్ పోస్ట్కి సంబంధించినటువంటి చూసుకునేసరికి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించినటువంటిది కూడా మెన్షన్ చేశారు. అదేవిధంగా ట్రైనింగ్కి సంబంధించింది కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ట్రైనింగ్ అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ బ్లాస్టర్, డీజిల్ మిషన్ అంటే ఈ పోస్టులు గాను టెన్ ప్లస్ టూ అంటే ఐటీఐకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అన్నమాట. ఐటీఐ చేసిన క్యాండిడేట్ ఎవరు కూడా కూడా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకునే అవకాశం ఇచ్చారు. ఇక్కడ మెయిన్స్కి సంబంధించినటువంటిది సంబంధించినటువంటి పోస్టు, బ్లాస్టర్కి సంబంధించినటువంటి పోస్టు, డీజిల్ మిషన్కి సంబంధించిన ఫిట్టర్, టర్నర్, తర్వాత గ్యాస్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రీషియన్, ఇక్కడ అన్ని రకాల పోస్టులు గాను మనకి ఐటీఐలో ఉన్నటువంటి పోస్టులన్నిటి గాను మనకి నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తారు. అదేవిధంగా మనకి రిజర్వేషన్ల రకంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి సపరేట్ సపరేట్గా నోటిఫికేషన్ అనేది నోటిఫికేషన్లో పోస్టింగ్ అనేది సపరేట్గా మెన్షన్ చేస్తారు. ఇక్కడ చూడండి, ప్రతి కేటగిరీకి సంబంధించినటువంటి ప్రతి కేటగిరీ వాళ్ళకి మనకి రిజర్వేషన్లో అన్ని రకాల పోస్టులు ఉన్నాయి. మొత్తం పోస్టులకు గాను ఉన్నటువంటి సంఖ్య చూసుకున్నట్లయితే నూట తొంభై ఆరు పోస్టులు, అంటే నూట తొంభై ఐదు పోస్టులు. అన్రిజర్వ్లో ఎన ఎనభై ఒక పోస్టు. ప్రతి ఒక్కరు కూడా బీఈ బీటెక్ వచ్చిన వాళ్ళు కూడా మనకి ఎలిజిబిలిటీ అని క్యాన్సర్ మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ దగ్గరికి చూసుకున్నట్లయితే ఇక్కడ eligibility criteria age limits I T I చేసిన వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటి ఐటీఐ పూర్తి చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చని మెన్షన్ చేశారు. Candidate must been I T I passed, candidate must been tenth passed. Cut off marks సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తామని మెన్షన్ చేస్తారు. ఇక చూసుకున్నట్లయితే diploma B E equivalent shall be, తర్వాత బీఈ బీటెక్ చేసిన వా వ్యక్తులు కూడా మనకి ఈ డీజిల్ మెకానిక్ సంబంధించినటువంటి ఎలక్ట్రిషియన్ సంబంధించినటువంటి వాడు కూడా మనం అప్లై చేసుకోవచ్చని మెన్షన్ చేశారు. ఇక్కడ ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉండాలని మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉండాలని ఉంటుందని మెన్షన్ చేశారు. అప్లికేషన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే రెండు రకాల అప్లికేషన్స్ అనేది ఉంటుంది. ఈ మొదటి స్టెప్ అప్లికేషన్ అప్రెంటిస్ అనేది అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ అండ్ అప్రూవల్ పోర్టల్కి సంబంధించినటువంటిది W W dot apprenticeship dot G O V dot ఇన్లో మనకి అప్రెంటిస్షిప్ అప్లికేషన్ అనేది చేసుకోవాలి. సెకండ్ అప్లికేషన్ కూడా స్టెప్ టూలో సబ్మిషన్ అప్లికెంట్ ఈ అప్రెంటిస్షిప్ యొక్క అప్లికేషన్ కూడా మనకి నెక్స్ట్ ఆన్లైన్లో కూడా సెకండ్ స్టెప్లో మనం అప్లై చేసేదని మెన్షన్ చేశారు. మనకి నెక్స్ట్ ఐటీఐకి సంబంధించినటువంటి మొత్తం పూర్తి డీటెయిల్స్గా కీ డేట్స్ చూసుకున్నట్లయితే కీ డేట్స్ చూసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ డేటు ఎనిమిది ఒకటి సంబంధించింది. ఆన్లైన్ క్లోజింగ్ డేటు ఇరవై, అంటే ఈ నెల ఇరవయో తారీఖు రోజు ఆన్లైన్ అప్లికేషన్ అనేది క్లోజ్ అవుతుందని మెన్షన్ చేశారు. ప్రతి ఒక్కరు ఐటీఐకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ అంది అందరూ కూడా బీఈడి, బీటెక్ అంటే బీటెక్ చేసిన క్యాండిడేట్ అందరూ కూడా మనకి అప్లై చేసుకోవచ్చు. Thank you friends.